ఈ సినిమాలో యాక్ట్ చేసినటువంటి నా తోటి కళాకారులు అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బాలాజీ గారు, మూర్తి గారు, వాళ్ళిద్దరైతే, బాలాజీ గారు అయితే అసలు డైరెక్టర్ గారే లేరు ఆయన, మూర్తి గారు అయితే అసలు ప్రొడ్యూసర్ గారే లేరు. మామూలుగా మనతోటి మామూలుగా మనుషుల్లాగే మా ఎంత చక్కగా ఉన్నారో, ఎంత చక్కగా మాట్లాడారో, వాళ్ళు ఏమాత్రం గర్వము కానీ ఎలాంటి ఇది లేదు. బాలాజీ గారు అయితే నేను పెద్ద నేను డైరెక్టర్ అని ఒక్క ఇసుమంత కూడా అతనిలో నేను చూడలేదు. నిజంగా సినిమా వాళ్ళంటే ఎవరికి కూడా చాలా ఇది ఉంటుందని మన మనసులో ఒక భావన. ఆయన చూస్తే మేమందరం కూడా అసలు డైరెక్టర్ గారంటే ఇంత సింపుల్గా ఇంత బాగా మనతో కలిసిపోతారా, సినిమాలంటే ఒక ఇంకో వేరే ఆలోచనతో ఉండేదాన్ని నేనైతే, నాకు ఇష్టం ఉండేది కాదు. ఆయన చూసిన తర్వాత అయితే నేనైతే మారిపోయాను. ఇంత బాగా ఇంత చక్కగా నటీనటులకు ఇంత మంచి డైరెక్టర్లు ఇలాంటి వాళ్ళు ఉంటే మాలాంటి కళాకారులు, చిన్న చిన్న కళాకారులు, ముఖ్యంగా మన ఉత్తర ఉత్తరాంధ్రలో ఇంతమంది కళాకారులు తీసుకున్నారు. ఆయన ఎంత మరి గుర్తించారో నాకు అర్థం కాలేదు. కానీ మన ఉత్తరాంధ్ర కళాకారుల్ని పౌరాణిక నాటకంలో నటించే వాళ్ళని, మిగతా క్యారెక్టర్లు చేసే వాళ్ళని ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టలేదు. అది మాత్రం మనం గుర్తుపెట్టుకోలేము. చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు మన తూర్పుగోదావరి జిల్లాలో, అయినా సరే మన మనల్ని గుర్తుపెట్టుకుని మనకే అవకాశం ఇవ్వడం అన్నది నిజంగా మనము మనము కళాకారులు అందరం కూడా మనం యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఆయనకి, మూర్తి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయాలి. ఇది ఎప్పుడూ మర్చిపోలేము. నేనైతే ఇప్పుడు ఈ పౌరాణిక నాటకం ఇప్పుడు పరిస్థితి ఎలాగుంది, కరోనా టైంలో అయితే నిజంగా ఆయన ఆయన రాసిన ఆ క్యారెక్టర్ ఆయనకు మాత్రం నిజంగా నమస్కారం పెట్టాలి. ఆయన రాశారు, అది కరెక్ట్, అది యథార్థం. అది కరోనా టైంలో కళాకారుల పరిస్థితి అందరూ అలాగే కొబ్బరికాయలు అమ్ముకోవడం ఏంటి, షాపులు పెట్టుకోవడం ఏంటి, కూలి పనికి వెళ్ళిపోవడం ఏంటి, అన్నీ చేసాము. అలాంటి పరిస్థితులు కూడా వచ్చాయి కళాకారులకి. అలాంటి మంచి ఒక సన్నివేశం తీసుకొని ఈ సినిమాలో నాకు క్యారెక్టర్ ఇవ్వడం అన్నది నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. నాకు సపోర్ట్ చేసినటువంటి మన చిన్నకుడు మాస్టర్ గారికి, మన రిపోర్టర్ గారికి, మూర్తి గారు అయితే మా ఇంటికి ఎన్నిసార్లు వచ్చారు. అమ్మ మేమైతే లేము, క్యాంప్ వెళ్ళాం, ప్రోగ్రాంకి వెళ్తే మా ఇంటికి ఒకసారి వచ్చి నేను ప్రొడ్యూసర్ అని చెప్పండి అమ్మ, పలానా ఊరు అని చెప్పండి అని అంటే మా అమ్మాయిలకి అడిగితే అమ్మ ఎవరో వచ్చారు అంటే ఏంటమ్మ ఎవరు అని అంటే తర్వాత వస్తానని చెప్పారు అమ్మ నన్ను. మా ఇంటికి వచ్చి అక్క ఇలాగా ఈ స్టోరీ ఇది మీరు చెయ్యాలి మీరు చెయ్యాలంటే సరే సరే తప్పకుండా అండి అని ఏదో మాకు తోచినంత సహాయం మా మూర్తి గారికి, బాలాజీ గారికి. ముఖ్యంగా మా ఊర్లో మా పండు ఎవరికి సహాయం అడగడమే తడువు. ఆ అబ్బాయి పూర్తిగా పనులన్నీ మానుకొని పూర్తిగా ఇంటిని మర్చిపోయి అన్నీ మర్చిపోయి వాళ్ళకే సహాయం చేయడం ఆ అబ్బాయికి ఉన్న ఒక్క మంచి గుణం అది.
వాళ్ళ వాళ్ళకి ఎక్కడికి తీసుకెళ్ళాలంటే అక్కడికి ఏ సహాయం కావాలంటే మా పండు సర్పంచ్గా మా ఊరికి సర్పంచ్గా ఉండడం, సర్పంచ్గా అన్ని ప్రజలందరికీ సేవలు అందించడమే కాక ఇలాంటి కళాకారులకి ఇలాంటి ఏ, ఇలాంటి సేవలు అందించడం అనేది నిజంగా ఆ, చిన్న వయసు అయినా సరే నాకు నా తమ్ముడు నిజంగా మా ఇద్దరం కలిసి ఈ సినిమాలో యాక్ట్ చేయడం అనేది నిజంగా అదొక సరదా, నేను మర్చిపోలేను ఎప్పుడు కూడా అది. అలాగే మా ఊర్లో శ్రీను అనే అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి కొంచెం హ్యాండిక్యాప్డ్ కానీ అందులో కూడా ఆ అబ్బాయికి క్యారెక్టర్ చేశారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మాకు వైస్ ప్రెసిడెంట్గా శ్రీను అనే ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి కూడా సేమ్ పండు ఎలాగో ఆ అబ్బాయి కూడా అంతే. అయితే అందులో అప్పటికి మా శ్రీనికి పరిచయం లేకపోవడం, ఇది ఏది పాపం ఆ అబ్బాయికి అవకాశం ఇవ్వలేకపోవడం జరిగింది. ఈ అబ్బాయి అయితే ఈ హ్యాండిక్యాప్డ్ కానీ ఈ అబ్బాయికి ఎంతో మంచి చిన్న పాత్ర అయినా సరే ఇచ్చి మాకు డైరెక్టర్ గారు ఇంత మంచి అవకాశం మా ఊర్లోనే ఎక్కువ కళాకారులు చేయడం, మా ఉత్తరాంధ్రలో చేయడం అనేది నిజంగా ఆ, మేమందరం కళాకారులు అందరం తరఫున హృదయపూర్వక ధమ- ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. అలాగే ఈ మిస్టర్ సోల్జర్స్ సినిమా.